అందరికీ నమస్కారం. నేను మీ బీసీ రెడ్డి. రేపటి నుంచి జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మీద చేయబోయేటటువంటి దుష్ప్రచారం ఆల్మోస్ట్ ఆల్ డ్యూటీలోకి దిగేశాడు జగన్మోహన్ రెడ్డి. ఆయనకు సంబంధించినటువంటి ఒక నాలుగు టీవీ ఛానల్స్, ఇక పెయిడ్ మేధావులు, ఇక ఐదు రూపాయలకి కక్కుర్తి పడేటటువంటి గజ్జి కుక్కలు, వీళ్ళందరూ ఆల్రెడీ డ్యూటీలోకి దిగేశారు. ఇక మొదలు పెట్టారు, ఆల్రెడీ మొదలు పెట్టేశారు. ఇక నుంచి ఉధృతం చేస్తారు ఆ పోరాటాన్ని. అందులో భాగంగానే మొట్టమొదటగా ఏ విషయాన్ని తీసుకుంటారంటే అమరావతిని తీసుకుంటారు. నిన్నటి నుంచే ఈ అంశం మీద దుష్ప్రచారాన్ని మొదలుపెట్టారు. పదిహేను వేల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం కేటాయిస్తే ఇది గ్రాంటా గుదిబండ? వాస్తవంగా చెప్పాలంటే కేంద్ర ప్రభుత్వానికి కూడా ఆలోచన వచ్చి ఉండదు. ఏదో వరల్డ్ బ్యాంక్ నుంచి అప్పు తీసుకొని ఆ డబ్బులు వాళ్ళకి ఇద్దాం, వాళ్ళు కడితే కడతారు, కట్టకపోతే పోతారు, అది మన ధర్మం, మన బాధ్యత అని బీజేపీ గవర్నమెంట్ అక్కడ అనుకోని ఉంటుంది. కానీ వీళ్ళు పుల్లలు వేయడానికి ప్రారంభించారు నిన్నటి నుంచే. దానికి సంబంధించి నిర్మలా సీతారామన్ గారు కొంత వివరణ ఇచ్చింది. మేము వరల్డ్ బ్యాంక్ నుంచి అప్పు తీసుకొని ఆ పదిహేను వేల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వానికి ఇస్తాము, అయితే వాళ్ళు కడతారా లేదా అనేది రాష్ట్ర ప్రభుత్వంతో మాట్లాడాలి అని చెప్పి. ఒకవేళ కట్టాల్సి వస్తే కూడా అది ముప్పై సంవత్సరాల తర్వాత కట్టాల్సినటువంటి విషయము, దాని గురించి అంత కంగారు పడాల్సినటువంటి విషయం కాదు అని చంద్రబాబు నాయుడు గారు కూడా చూచాయిగా క్లారిటీ ఇచ్చారు. ఇక వీళ్ళు వదిలిపెట్టరు. ఆ పదిహేను వేల కోట్ల రూపాయలు అప్ప ఇంత అప్పు తీసుకొచ్చి అమరావతి మీద ఎందుకు పోయాలి? ఇంకా భయంకరమైనటువంటి విషయం ఏంటంటే గతంలో కూడా చేశారు, అమరావతిలో భూకంపాలు వస్తాయి, అమరావతి మునిగిపోద్ది. ఈసారి ఇంకొంచెం ఎక్స్ట్రీమ్ లెవెల్కి వెళ్తారు. ఎలా అంటే అక్కడ నిర్మాణాలు జరిగితే, పెద్ద పెద్ద భవనాలు నిర్మిస్తే అక్కడ భూమిలో ఉండేటటువంటి లోపం వల్ల, ఇది మీరు కొంచెం నవ్వుకోవచ్చు, కానీ వాళ్ళు చెప్పే అబద్ధం అనేది అతికినట్టుగా ఉంటుంది అనమాట. అక్కడ అమరావతిలో నిర్మాణాలు జరిగితే అక్కడ భూమి బరువెక్కి రాష్ట్రం రెండు ముక్కలైపోయేటటువంటి ప్రమాదం ఉంది. పక్కనే కృష్ణానది ఉంది కాబట్టి అంతవరకు ఇరిగిపోద్ది అవతల పక్కకి, ఈ ఇటు పక్కది ఇటు పక్క ఇరిగిపోద్ది. దీనివల్ల తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు, ఇక అటుపోతే బీహారు, ఒరిస్సా వరకు కూడా దీని ప్రభావం ఉంటుంది అని చెప్పేసి దుష్ప్రచారం మొదలు పెడతారు.
కావాలంటే చూసుకోండి. నేను చెప్పేది మీకు చాలా సరదాగా తమాషగా అనిపించవచ్చు. రేపటి నుంచి కొంతమంది పెయిడ్ ఆర్టిస్టులను సిద్ధం చేస్తారు. ఆ కర్ణాటక వాళ్ళని, తెలంగాణ వాళ్ళని, తమిళనాడు వాళ్ళని ఇక సిద్ధం చేసి వాళ్ళ చేత వీడియోలు చేపిస్తారు. గతంలో కూడా చేశారు వీళ్ళు ఇట్లా, అమరావతిలో భూకంపాలు వస్తాయి, కుంగిపోద్ది భూమి అని కూడా. కాకపోతే ఈసారి కొంచెం ఎక్స్ట్రీమ్గా చెప్తారు, ఈ రాష్ట్రమే రెండు ముక్కలు అయిపోద్ది అని కూడా చెప్పినా ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు. ఇకపోతే సాగునీటి ప్రాజెక్టులు, పోలవరం కట్టినా ఇంకా లేదా ఇంకే సాగునీటి ప్రాజెక్టు కట్టినా జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలోనో బయటో ఎక్కడో అక్కడ చేరి ఆయన ఒక భయంకరమైన ఎక్స్ప్రెషన్ ఇస్తాడు. కక్షపూరితంగా పొళ్ళు, అది ఒక రకంగా బొళ్ళు బిగబెట్టి గుడ్లు ఉరిమి చాలా ఘాటుగా మాట్లాడతాడు అనమాట. ఈ ప్రాజెక్టులన్నీ కడితే నీళ్ళన్నీ ఇక్కడ ఆగిపోయి సముద్ర నీటి మట్టం తగ్గిపోద్ది అని చెప్తాడు. తద్వారా మత్స్య సంపద క్షీణించిపోద్ది. దీనివల్ల ఐదు రాష్ట్రాలకు ఎఫెక్ట్ అవుతుంది, అటు తమిళనాడుకి ఇటు పశ్చిమ బెంగాల్ వరకు. చూడండి, ఇది చాలా విచిత్రంగా ఉంటుంది. కానీ ఇదే చెప్తాడు జగన్మోహన్ రెడ్డి గారు. రేపు చూడండి మీరు, ఈ సముద్రానికి పోవాల్సిన నీళ్లు ఈ ప్రాజెక్టులో నిల్వ ఉంచిన దానివల్ల సముద్ర మట్టం తగ్గిపోద్ది అని చెప్తాడు. కావాల్సి ఉంటే చూడండి. అనేక విషయాలు, సాఫ్ట్వేర్ కంపెనీలు వస్తే సోరియాసిస్ వ్యాధి వస్తుంది అని చెప్తాడు. సోరియాసిస్ ఎటువంటి పరిస్థితిలో అంతం లేదు, దానికి దానికి వైద్యం లేదు. కాబట్టి సాఫ్ట్వేర్ కంపెనీలు ఇక్కడికి రాకుండా మనం అడ్డుకట్టేయాలి. చంద్రబాబు నాయుడు గారు సాఫ్ట్వేర్ కంపెనీలు తేవడం వల్లే సోరియాసిస్ వ్యాధి వస్తుంది అందరికీ. దయచేసి అప్రమత్తంగా ఉండండి, దీన్ని అడ్డుకోండి అని చెప్పి కూడా ప్రచారం చేపిస్తాడు. ఇకపోతే విశాఖ చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్, దీనివల్ల అత్యంత భయంకరమైన ప్రచారం చేస్తారు రేపు నుంచి చూస్తున్నాండి మీరు. అక్కడ పరిశ్రమలు వస్తే అంటే రోడ్డు నిర్మాణం జరగద్ది విశాఖపట్నం నుంచి చెన్నై వరకు. దాదాపుగా సగం నిర్మాణం అయిపోయింది. అది తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చేశారు. తర్వాత ysrcp అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ఎమ్మెల్యేలు ఎంపీలు వాళ్ళ దగ్గరికి పోయి మాకు ఏదన్నా ఇస్తే ఈ పని చేయండి అనేటప్పటికి వాళ్ళ దండం పెట్టేసి ఇది సెంట్రల్ ప్రాజెక్ట్ అయ్యా బాబు, మేమేం మీకు ఇచ్చుకోలేమని చెప్పి వాళ్ళ దండం పెట్టి కాంట్రాక్టర్లు వెళ్ళిపోయారు. కేంద్ర ప్రభుత్వం కూడా పట్టించుకోలేదు. ఇప్పుడు మళ్ళా దాన్ని ప్రారంభిస్తున్నారు. దాని మీద ఎలాంటి విష ప్రచారం చేస్తారంటే, సూర్యోదయం సమయంలో సముద్ర గాలులు ఇటు రావాలి, ఇక్కడ కానీ ఫ్యాక్టరీలు నిర్మిస్తే ఆ కలుషితమైనటువంటి గాలి మొత్తం మనకి మన వైపు వచ్చి ప్రమాదం జరిగేదానికి అవకాశం ఉంది. కాబట్టి ఇక్కడ ఎక్కడ కూడా ఇండస్ట్రియల్ కారిడార్ ఏర్పాటు చేయకూడదు. ఇదంతా చంద్రబాబు నాయుడు గారి కుట్ర.
చంద్రబాబు నాయుడు గారి కుట్రలో భాగం ఇదంతా. ప్రజలు అనారోగ్యం పాలైపోతారు. కావాలంటే ఇవన్నీ అక్షర సత్యం. మీరు ఈ వీడియోని మీరు ఈ వీడియోని షేర్ చేసి సేవ్ చేసి పెట్టుకోండి ఎక్కడన్నా. రేపు జగన్మోహన్ రెడ్డి గారు చేయబోయేటటువంటి దుష్ప్రచారం ఇదే విధంగా ఉంటుంది. ఎన్నో రకాలుగా మీరు ప్రయత్నించండి ఆయన ఎదిరించడానికి, కానీ జనాలకి అర్థమయ్యే విధంగా సామాన్యులు కూడా నమ్మేస్తారు. గతంలో నమ్మారు కదా, పింక్ డైమండ్ ఎత్తేసాడు, తర్వాత వచ్చి క్షుద్ర పూజలు చేశాడు దుర్గగుడిలో, ఆరు లక్షల కోట్ల అవినీతి చేశాడు చంద్రబాబు నాయుడు గారు అంటే ప్రజలు నమ్మేశారు. ఇక్కడ ఏం లేదు, బొచ్చులో రూపాయి బిళ్ళ లేదు రాష్ట్ర ప్రభుత్వం దగ్గర, ఈయన ఇంత అవినీతి ఎట్లా చేశాడని చెప్పేసి ఒక్కరు కూడా ఆలోచించుకోలే. ఇప్పుడిప్పుడే అడుగులేస్తున్న ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము. ఈరోజు మనం ఈ ప్రభుత్వాన్ని కుప్పగూలు చేసి జగన్మోహన్ రెడ్డి గారికి అధికారాన్ని అప్పచెప్తే రేపు మన భవిష్యత్తు ఏందనేది కూడా ప్రజలు ఆలోచించలేదు. కాబట్టి రాబోయే రోజుల్లో అంటే రేపటి నుంచి కానివ్వండి, ఎల్లుండి నుంచి కానివ్వండి, జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం తప్పకుండా ఇలాంటి దుష్ప్రచారాలే చేస్తాడు. వీటిని ఎదుర్కోవడం కోసం తెలుగుదేశం పార్టీ మహా అంటే ఏం చేయబోతుందంటే, వాళ్ళు ఏదైతే ట్విట్టర్ పోస్టులు పెడతారో, ఫేస్బుక్ పోస్టులు పెడతారో, యూట్యూబ్ వీడియోలు చేస్తారో, దానికి ఒక రాజమౌళి ముద్ర ఉంటుంది వాళ్ళ దగ్గర, ఫేక్ అని. ఆ ఫేక్ అని స్టాంప్ వేసి ఆ వీడియోల్ని రిలీజ్ చేస్తారు. కానీ ప్రజలు ఏం అర్థం చేసుకుంటారంటే ఫేక్ కంటే కూడా, అంటే మీరు ఎట్లా చెప్తారు, ఒరిజినల్ కంటే కూడా ఫేక్కే ఎక్కువగా ఆకర్షితులు అవుతారు ప్రజలు. కాబట్టి మేము కోరుకునేది ఏంటంటే సమూలంగా ఈ వైఎస్ఆర్సీపీని మీరు రాజకీయంగా సమూలంగా అంతం చేయండి, ఎదిరించండి. కాబట్టి మాలాంటి వాళ్ళ గొంతు ప్రజల వరకు చేర్చండి. మేము ఇదే వేడుకుంటున్నాం మిమ్మల్ని కూడా. రాష్ట్ర శ్రేయస్సును కోరుకొని మాలాంటి వాళ్ళ గొంతు కూడా ప్రజల వద్దకు చేరాలి అంటే మీరు తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయాలి. ఇది నేను చివరిగా కోరుతుంది కాదు. ఇక భవిష్యత్తులో ysrcp చేయబోయేటటువంటి ప్రతి దుష్ప్రచారాన్ని ప్రతి వ్యక్తి ఖండించాలంటే, సామాన్యుడికి కూడా అర్థం అవ్వాలంటే ysrcp చేయబోయేటటువంటి, జగన్మోహన్ రెడ్డి చేయబోయేటటువంటి కుట్రలు సామాన్యుడికి కూడా అర్థం కావాలంటే మాలాంటి వాళ్ళ గొంతు ప్రతి ఒక్కరికి చేరాలి. అందులో భాగంగానే మిమ్మల్ని దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నాను, మీరు సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసినటువంటి స్నేహితుల ద్వారా కూడా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయిస్తారని నేను ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.